దడ పుట్టిస్తున్న బ్రహ్మం గారి కాలజ్ఞానం 2025లో జరిగేటివి. ఇంతకు ఆయన 2025లో ఏం జరుగుతుంది అని చెప్పారో ఈ వీడియోలో తెలుసుకుందాం. పంటలు సరిగా పండక, పాడి పశువులు సరిగా పాలివ్వక భయంకరమైన కరువును సంప్రాప్తిస్తుంది. అంటే రానున్న కాలంలో ఇది చోటు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుందని తెలుస్తోంది. రెండవది, శాంతిమూర్తులకు కూడా విపరీతమైన కోపం వస్తుంది. వివిధ వర్ణాల వారు తమ ధర్మాన్ని ఆచరించక ఇతర ధర్మములను ఆచరించి నాశనం అవుతారు. ఇక మూడవది, 5 ఏళ్ల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమవుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే కాశీలోని గంగా నది రోజు ఫ్యాక్టరీస్ నుండి వదిలే టాక్సిక్ వల్ల బాగా పొల్యూట్ అవుతుంది. భూమిపై ఇప్పుడు జరుగుతున్నవి చూసుకుంటే బహుశా బ్రహ్మం గారు చెప్పినట్లు ఇంకా కొన్ని వందల సంవత్సరాలలో ఇది తప్పకుండా జరగవచ్చు. నాలుగోది, ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. రోజు రోజుకు మన భూమిపై పెరుగుతున్న సంఘటనలు చూస్తుంటే మనం ఇప్పటికే బ్రహ్మం గారు చెప్పినట్టుగా రాబోయే సంవత్సరాలలో ఇది జరగవచ్చు. ఐదవది, కోమటి కులంలో 25 గోత్రాల వారు మాత్రం మిగిలి ఉంటారు. ఉత్తర దేశంలో ఉత్తమ బేరి కోమటి మహాత్ముడే నిలుస్తాడు. ఆ కోమటిని ప్రపంచమంతా కీర్తిస్తారు. ఇక ఆరవది, పట్టపగలు ఆకాశంలో నుండి పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. 7, నేను రాబోయే ముందు విచిత్రం జరుగుతుంది. దానిని గుర్తించిన వారిని నేను రక్షిస్తాను. నాలుగు నిలువ ఎత్తున వారు నేనే వీరభోగ వసంతరాయలు అని చెప్తారు. నిజమైన భక్తులు మాత్రము నమ్మరు, మూర్ఖులు మాత్రము నమ్ముతారు. 8, భయంకరమైన తుఫానులు, వరదల వల్ల పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లలో కోట్ల మంది దుర్మరణం చెందుతారు. భూకంపం వల్ల కలకత్తా నగరం దెబ్బతింటుందని తెలిపారు. ఒకవేళ రానున్న రోజులలో ఇది జరగవచ్చు అనుకుంటా భవిష్యత్తులో. ఇప్పుడు బ్రహ్మం గారు చెప్పిన ఖచ్చితమైన తేదీలలో జరగవచ్చు అనే విషయాల గురించి తెలుసుకుందాం. 1, దాదాపు 400 సంవత్సరాల క్రితం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి చేత బనగానపల్లిలో చింత చెట్టు కింద భద్రపరచబడ్డ తాళపత్ర గ్రంథాలు కాలజ్ఞాన తాళపత్రాలు తేదీ 7/8/2036 నాడు శ్రీ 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 వీరభోగ వసంతరాయలు వారి చేతి నుండి తీయబడి బహిరంగపరిచారు.
బహిరంగపరచబడ్డాయి. ఆనాటి నుండి వ్యక్తిగత ప్రపంచ దేశాల భవిష్యత్తుకు సంబంధించి ఎలాంటి సవరణలు లేకుండా కాలజ్ఞానంలో రాయబడినట్లు యథాతథముగా జరుగుతాయి. రెండు, ప్రపంచవ్యాప్తంగా రెండు మతాల మధ్య యుద్ధం వలన పింగళి 237 నుండి 2038, కాలయుక్తి 2038 నుండి 39 మరియు రౌద్రి 2040 నుండి 2041లో కోట్లాది మంది హతమవుతారు. మూడవది, క్రీస్తు శకము 2040లో 40 రోజుల పాటు గంగా నదిలో నీరు ఉండదు. తేదీ 15 మరియు 16 ఫిబ్రవరి 2041 రాత్రి ఒక్కసారిగా 7 కోట్ల మంది దుర్మరణం పాలవుతారు. తేదీ 26 మరియు 27 నవంబర్ 2044 రక్తాక్షి మార్గశిర శుద్ధ సప్తమి నాడు చెన్నపట్నంలో 7 ఏళ్ల బ్రాహ్మణ బాలికకు 4 చేతులు, 3 కాళ్ళు, నెత్తిన కొమ్ము గల ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు 22 రోజులు జీవించి 23వ రోజు మరణించబోయే ముందు శ్రీ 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 వీరభోగ వసంతరాయల వారికి కలిపురుషుడికి మధ్య జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటన చేసి మరణిస్తాడు. ఈ యుద్ధము 1945 నుండి 16/2045 మధ్య మొదలవుతుంది. ఆరోది ఆ రోజు తేదీ 24/5/2018 నుండి 21 మధ్య వచ్చే భయంకర భూకంపాల వల్ల అద్దంకి నేలమట్టం అవుతుంది. ఏడవది, 15/3/35 నాడు శ్రీ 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 వీరభోగ వసంతరాయల వారు తమ విశ్వరూపం చూపిస్తారు. తేదీ 2035 నాడు శ్రీ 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 వీరభోగ వసంతరాయ సైన్యంతో మహాసంగ్రానికి బయలుదేరుతారు. ఆనందనామ రక్షక సంవత్సరంలో పశ్చిమ దేశాలలో కోట్లాది మంది హతమవుతారు. ఈ సమయంలోనే కలియుగ ధర్మం నాశనమవుతుంది. ఎనిమిదవది, ఒక తోక చుక్క వల్ల భూభ్రమణంలో తేడా వస్తుంది. దీనివల్ల సూర్యుడు వణికినట్లు కనిపిస్తాడు. 2/7/2027 నాడు సూర్యుడిలో సూర్యనారాయణ స్వామి దర్శనమిస్తాడు. ఇంకొక సందర్భంలో సూర్యునిలో విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. ఇంకొక తోక చుక్క 33 రోజుల తర్వాత 33 రోజులు కనిపిస్తుంది. 9 క్రోధినామ సంవత్సరంలో ఢిల్లీపై బాంబులతో బాంబుల వర్షం కురుస్తుంది. ఢిల్లీ రూపురేఖలు మారుతాయి. ఈ సమయంలో నెల్లూరు నగరం నీట మునిగిపోతుంది. నిజం చెప్పాలంటే బ్రహ్మం గారు చెప్పిన చాలా విషయాలు సంభవించాయి, కొన్ని సంభవించలేదు. అలా అని సంభవించే వానిని ఖచ్చితంగా చెప్పలేము. రాబోయే రోజుల్లోనే తెలుస్తుంది. స్వస్తి.